లేదని చెప్పి చెప్పంటే నీ ఉద్దేశం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రం ఈనాడు పత్రిక ఎక్కడ చీమ చిట్టుకుమన్నా జగన్ ప్రభుత్వం ఫెయిల్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు రైతులను పట్టించుకోలేదని మాట్లాడారు. చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే స్వరం మారిపోయింది. చంద్రబాబు నాయుడు వల్ల కాదు, అధికారులు ఇప్పుడు. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? చంద్రబాబు నాయుడు అటువంటి అధికారులు ఎందుకు నియమించుకున్నాడు? సత్తా లేనటువంటి అధికారుల్ని. ఆ మాత్రం రైతుల మీద చంద్రబాబు నాయుడికి ఇది లేదు, దయ లేదా? రైతుల పట్ల దృష్టి లేదా? రైతులకు మంచి చేయాలనేటువంటి సంకల్పం లేదా? మీరు చెప్పినట్టే అధికారులు మంచోళ్ళు కాదు, అధికారులు తప్పుదారు పట్టిస్తున్నారంట. ఆ అధికారులు నియమించుకునేది ఎవరు? నేను ఈనాడు పేపర్ కాదు కదా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కదా. మరి ఆ ప్రభుత్వంలో అటువంటి అసమర్థులైనటువంటి అధికారులను తొలగించి సమర్థవంతమైనటువంటి అధికారులను తీసుకెళ్లి వాళ్ళకి న్యాయం చేయడంలో వైఫల్యం చెందినప్పుడు అది చంద్రబాబు నాయుడు తప్పు అవుతుందా, అధికారులు తప్పు అవుతుందా? రైతుల పట్ల శాపంగా మారేటువంటి నిర్ణయాలు అధికారులు తీసుకుంటే అటువంటి అధికారులు ఎందుకు ఉపేక్షిస్తున్నారు మీరు? కాబట్టి మీ లైన్ ఆఫ్ ఇది ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ పొరపాటు జరిగినా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి పాలనలో మాత్రం ఏది జరిగినా సరే అది